Welcome to Sharada corner. సంకష్ట చతుర్థి వ్రత కథ. ఒకప్పుడు ఇంద్రుడు తన విమానములో వినాయకుని భక్తుడైన మృగండి అనే ఋషిని దర్శించి ఇంద్రలోకానికి తిరిగి వెళుతుండగా గరసేన్ అనే రాజు రాజ్యం దాటి వెళ్ళవలసి వచ్చింది. ఆ సమయములో అనేక పాపములు చేసిన ఒక వ్యక్తి ఆకాశంలో పయనించే విమానంపై దృష్టి సారించాడు. వెంటనే ఆ విమానం భూమిపై అర్ధాంతరంగా ఆగిపోయింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకు ఆశ్చర్యచకితుడైన రాజు గబగబా బయటికి వచ్చి ఇంద్రుణ్ణి చూచి సంతోషించి ఆనందంగా నమస్కరించి, ప్రభు, ఇక్కడ ఎందుకు ఆగారో కారణం తెలుసుకోవచ్చా అని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యములో పాపాలు అధికంగా చేసిన ఒక వ్యక్తి ఎవరో దృష్టి నా విమానంపై పడి ఆగిపోయింది అన్నాడు. అప్పుడు రాజు, అయ్యా, మళ్ళీ ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, నిన్న చతుర్థి, ఎవరైనా ఉపవాసం చేసిన వారి పుణ్యఫలాన్ని ధారపోస్తే తిరిగి విమానం బయలుదేరుతుంది అని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యమంతా తిరిగారు. కానీ ఎవరూ దొరకలేదు. ఏం చేయాలా అని ఆలోచిస్తున్న సైనికులకు ఒక మరణించిన స్త్రీని గణేష్ దూతలు తీసుకెళ్లడం కనిపించింది. ఆమె చాలా పాపాత్మురాలని సైనికులకు తెలుసు. అదే సంగతి వారిని అడిగారు, ఇంత పాపాత్మురాల్ని గణేష్ లోకానికి ఎందుకు తీసుకువెళ్తున్నారని. దానికి గణేష్ దూతలు ఇలా చెప్పారు, నిన్నంతా ఈమె తనకు తెలియకుండానే ఏమీ తినలేదు, ఉపవాసం చేసింది. రాత్రి చంద్రోదయం తర్వాత ఆకలయ్యి కొంచెం తిన్నది. తనకు తెలియకుండానే సంకష్ట చతుర్రోజు చతుర్రోజు ఉపవాస దీక్ష చేసి మరణించింది కనుక గణేష్ లోకానికి తీసుకువెళ్తున్నామని చెప్పారు. సైనికులు ఆ స్త్రీ శరీరాన్ని తమకివ్వమని, అలా చేస్తే విమానం బయలుదేరుతుందని బ్రతిమాలారు. కాను కానీ ఆమెను ఆమె పుణ్యఫలాన్ని ఇవ్వడానికి గణేష్ దూతలు ఒప్పుకోలేదు. ఆమెను తీసుకొని ఆ విమానం ఉన్న దారి గుండా వెళ్ళారు. కానీ అద్భుతం జరిగినట్టు విమానం ఆగిపోయిన చోటు నుండి ఒక్కసారిగా కదిలింది. ఎందుకని సైనికులు రాజు ఇది ఎలా జరిగిందని ఇంద్రుణ్ణి ప్రశ్నించారు. మృతదేహ పుణ్యఫలం పొంది మృతదేహము పుణ్యఫలము పొందింది కావున ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. ఆ గాలి విమానాన్ని తాకడం వలన ఇది సంభవించింది కావచ్చు అని ఇంద్రుడు అన్నాడు. అంటే ఈ కథ ఈ వ్రతం యొక్క ప్రాముఖ్యతను తెలియచేస్తుంది. ఆధ్యాత్మిక విలువలకు సంకష్ట చతుర్థి ఉపవాస ఫలితాన్ని తెలియజేస్తుంది. ఈ వ్రత మహత్య వలన భక్తులకు వినాయకుని ఆశీస్సులు లభిస్తాయని భక్తుల విశ్వాసం.